Hindu మతంలో kobbarikaya చాలా ముఖ్యమైనది, పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కొబ్బరిని క్విన్సు అని కూడా అంటారు. పూజ లేదా మరేదైనా శుభకార్యాల్లో కొబ్బరికాయను ఖచ్చితంగా ఉపయోగిస్తాం. శుభకార్యం, కొత్తిల్లు, దుకాణం లేదా కొత్త వాహనం కొనుగోలు చేసినా కొబ్బరికాయను పగలగొట్టే సంప్రదాయం ఉంటుంది. kobbarikaya త్రిమూర్తుల స్వరూపం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు నివసిస్తారు. కొబ్బరి నీళ్లను ఇంట్లో చల్లడం వల్ల ప్రతికూల శక్తులన్నీ నశిస్తాయి. kobbarikaya ఉండే మూడు కన్నులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సంబంధించినవి. బలి ఆచరణను ఆపడానికి కొబ్బరికాయను ఉపయోగించడం ఆనవాయితీగా వస్తోంది. కొబ్బరికాయకి సంబంధించి పురాణాల ప్రకారం ఒక నమ్మకం కూడా ఉంది. ఒకసారి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి భూమిపైకి వచ్చాడు. అప్పుడు లక్ష్మీదేవి కూడా తనతో పాటు కామధేనువు కొబ్బరి చెట్టుని భూమికి తీసుకొచ్చింది. అలాగే భూమిపై పురాతన కాలంలో మానవులు జంతువులను బలిచ్చి ఆచారం ఉండేది. ఈ బలి కార్యక్రమాన్ని ఆపడానికి కొబ్బరికాయను ఉపయోగించడం ప్రారంభించారు. ఎందుకంటే kobbarikaya రూపం మనిషి వలె పరిగణించబడుతుంది. కొబ్బరికాయను మనిషి పుర్రెతో పోలుస్తాం. అంతేకాదు, kobbarikaya పీచు పిలక మనిషి వెంట్రుకల్లా ఉంటుంది. దీంతో ఏదైనా ఆచార సంప్రదాయ వ్యవహారాల్లో జంతువులను లేదా మనుషులను బలి ఇవ్వడానికి బదులుగా కొబ్బరికాయను ఉపయోగించడం ప్రారంభించారు. అలాగే పురాణాల ప్రకారం పూర్వకాలంలో సత్యవ్రత అనే రాజు పరిపాలించేవాడు. సత్యవ్రత రాజ్యంలో మహర్షి విశ్వామిత్ర నివసించేవాడు. ఒకసారి మహర్షి విశ్వామిత్రుడు తపస్సు చేయడానికి అడవులకు వెళ్ళాడు. విశ్వామిత్రుడు సుదీర్ఘకాలం ఇంటికి తిరిగిరాలేదు. దీంతో విశ్వామిత్రుడికి కుటుంబం ఆకలితో దాహంతో అడవిలో తిరగడం మొదలుపెట్టింది. ఈ కుటుంబాన్ని రాజు సత్యవ్రతుడు చూశాడు. తనతో పాటు మహర్షి విశ్వామిత్ర కుటుంబాన్ని తన ఆస్థానానికి తీసుకొచ్చి వారికి ఆకలి దప్పులు తీర్చి సేవ చేశాడు. కొంతకాలం తర్వాత విశ్వామిత్రుడు తిరిగి ఇంటికొచ్చినప్పుడు అతని కుటుంబ సభ్యులు రాజు చేసిన సేవ గురించి చెప్పారు. అప్పుడు రాజు కృతజ్ఞత స్థానంలో తనకు ఒక వరం ఇవ్వమని అభ్యర్థించాడు. మహర్షి విశ్వామిత్రుడు రాజుకు కోరుకోమని అనుమతిచ్చాడు. అప్పుడు రాజు తాను జీవించి ఉండగానే స్వర్గానికి వెళ్లాలనుకుంటున్నానని చెప్పాడు. దీంతో విశ్వామిత్ర మహర్షి తన తపశ్శక్తినంతా దారబోసి నేరుగా స్వర్గానికి దారితీసే మార్గాన్ని సిద్ధం చేశాడు. ఈ మార్గంలో సత్యవ్రతుడు స్వర్గానికి చేరుకున్నప్పుడు ఇంద్రుడు స్వర్గంలో అడుగుపెట్టిన సత్యవ్రతుణ్ణి స్వర్గం నుంచి కిందికి నెట్టాడు. సత్యవ్రతుడు భూమిపై పడే సమయంలో విశ్వామిత్రుణ్ణి ప్రార్థించాడు. మహర్షికి జరిగిన సంఘటన మొత్తాన్ని చెప్పాడు. అది విశ్వామిత్రుడికి కోపం తెప్పించింది. విశ్వామిత్ర మహర్షి తన తపశ్శక్తినంతా వెచ్చించి స్వర్గానికి భూమికి మధ్యలో మరొక స్వర్గాన్ని సృష్టించాడు. ఇలా భూమికి స్వర్గానికి మధ్య మరో స్వర్గాన్ని నిర్మించినప్పుడు ఇది ఒక స్తంభంతో భూమికి అనుసంధానించబడుతుంది. ఆ స్తంభం కొబ్బరి చెట్టు కొమ్మగా మారిందని అంటారు.
రాజు తల కొబ్బరికాయగా మారిందని ప్రతీతి. ఈ కారణంగా కొబ్బరికాయ ఆకారం మానవ పుర్రెను పోలి ఉంటుందని పురాణ కథ.